అమలు చేయాలి ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు వెంటనే. అమలు చేయాలి ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు వెంటనే. అమలు చేయాలి ఆరు గ్యారెంటీలను వెంటనే. అమలు చేయాలి ఆరు గ్యారెంటీలను వెంటనే. వర్ధిల్లాలి cpi ml democracy. వర్ధిల్లాలి cpi ml democracy. అమలు చేయాలి ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను వెంటనే. అమలు చేయాలి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను వెంటనే. వర్ధిల్లాలి cpi ml democracy. వర్ధిల్లాలి cpi ml democracy. అమలు చేయాలి ఎలక్షన్ల ముందు ఇచ్చిన వాగ్దానాలను వెంటనే. అమలు చేయాలి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను వెంటనే. అమలు చేయాలి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను వెంటనే.
గిట్టుబాటు ధర లేదు. 22,000 రూపాయలు, 23,000 రూపాయలు ఉన్నటువంటి మిర్చి ధర ఇవాళ 17,000కి, 16,000కి, 10,000 కూడా కొనే పరిస్థితి లేదు. ఇవాళ పత్తి కూడా 6,000, 4,500, 5,500 కొనే పరిస్థితి ఉన్నది. 13,000 పోయిన పత్తి ఇవాళ పత్తి రేట్లు కూడా విపరీతంగా తగ్గిపోయినాయి. మొత్తం రైతాంగం కూడా అగమ్యగోచరంగా ఇవాళ తయారై, ఇవాళ రైతు తినబోతే కొనబోతే కొరివి, తినబోతే ఇది అన్నట్టుగా సామెతగా ఇవాళ రైతాంగం మొత్తం కూడా ఎదుర్కొంటున్నది. అందుకని ఈ గవర్నమెంట్ రైతు గవర్నమెంట్ కాదు, ఇది ప్రజా గవర్నమెంట్ కాదు. ఇది ఈ గవర్నమెంట్ కూడా పెట్టుబడిదారులకి ఉడిగం చేసే గవర్నమెంట్. ఇందాక మన వాళ్ళు అన్నట్టుగానే 20 లక్షల కోట్ల రూపాయలు భారతదేశ వ్యాప్తంగా సంపన్న వర్గాలకి అనేక రాయితీలు ఇచ్చి రుణమాఫీలు చేసి ఇవాళ రైతాంగానికి రుణమాఫీ చేయట్లేదు. రైతానికి 2 లక్షల రూపాయలు రుణమాఫీ అంటే 2 లక్షలన్నర, 3 లక్షల రుణాలు ఉంటే 1,00,000 రూపాయలు, 50,000 రూపాయలు రుణాలు కట్టి 2 లక్షల రూపాయలు కట్టిన ఉన్నోళ్ళు ఉన్నారు. ఇంత మట్టుకు వాళ్ళకి రుణమాఫీ కాలేదు. రైతాంగానికి రుణమాఫీ చేయాలి. రైతాంగం పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర కావాలి. ఆ రకమైనటువంటి పోరాటాలను మేము ముందుకు తెస్తామని చెప్పి ఈ వేదిక ముఖంగా మీ అందరు కూడా.